ఎందరో అమరవీరుల త్యాగాల ఫలితంతో మనమంతా నేడు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామని, తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఎంతో మంది అమరవీరుల పోరాటం వల్ల స్వాతంత్రాన్ని సాధించుకున్నామని ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు అన్నారు. ఐపోలవరం మండల పరిధిలోని మండల పరిషత్ కార్యాలయం వద్ద జరిగిన 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి మహనీయుల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు చేసిన సేవలను కొనియాడారు. అదేవిధంగా మురమళ్ల గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద జిల్లా పరిషత్ హైస్కూల్ వద్ద జరిగిన 79వ స్వాతంత్ర దినోత్సవం వేడుకలలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అధికారులు, స్థానిక కూటమి నాయకులు, గ్రామ పెద్దలు, యువత, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. అదేవిధంగా ఐపోలవరము ఎదురులంక గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద స్థానిక సర్పంచ్ ముదునూరి పద్మకృష్ణార్జునరాజు ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మండల పరిధిలోని అన్ని గ్రామ పంచాయతీలు, ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, సొసైటీ కార్యాలయాల వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు.
జెండా మన మూడు రంగుల జెండా, రంగుల జెండా మన మూడు రంగుల జెండా, జాతీయ జెండరా ఎగురవేయరండిరా, జాతీయ జెండరా ఎగుర.
Flag salute! Higher! Flag salute! Higher! Flag salute! Higher!
పురుగున సాగిపోవు రంగు రంగుల జెండా మన మూడు రంగుల జెండా పురుగున.
మన ముఖ్య అతిథి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మరి అదేవిధంగా మన పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ బుడిశెట్టి వీర్రాజు గారు, అలాగే సూర్యరాజు గారు, అలాగే మన పాఠశాల హెచ్ఎం టి సురేష్ గారు నలుగురు చేతుల మీద మరి పతాకావిష్కరణ కోరుతున్నామండి. సార్ జనగణమన ప్లే చేయండి. సార్ జనగణమన ప్లే చేయండి.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल उच्चल जलधि तरंगा। तव शुभ नामे माने गाहे तव जय गाथा। जनगण।
అందరికీ నమస్కారం. మరి ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి మురమళ్ళ ఆటో యూనియన్ క్రమం తప్పకుండా 26 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం అద్భుతంగా చేయటం, ప్రజాప్రతినిధులందరినీ పిలిచి గౌరవించడం చాలా సంతోషం. మీ అందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటూ, వేదిక పైన ఉన్న పెద్దలు ఫస్ట్ నుంచి మీ అందరికీ అండగా ఉంటూ ఉన్న చక్రం గారు, మా సీన్ గారు, మా బుజ్జి గారు, సొసైటీ అధ్యక్షులు పోలవరం మురమళ్ళ సొసైటీ అధ్యక్షులు శ్రీనాథ్ గారికి, పెద్దలు ఉత్తర సాయి గారు, రాజేష్ గారికి, మన వైస్ ప్రెసిడెంట్ మాణిక్యం గారికి, మా మిత్రుడు అబ్బారాజు గారు గారికి, మా మూర్తి గారికి, వేదిక పైన ఉన్న మల్లిబాబు గారికి, వేదిక మీద ఉన్న
రాజు గారు, అలాగే సొసైటీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, మా ఎంపీటీసీ రాజు గారు, అలాగే మా సర్పంచ్ గారు, అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మాజీ ఎంపీటీసీలు, మార్కెటింగ్ కమిటీ వైస్ చైర్మన్లు, పెద్దలు అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషకరం. గత 79 సంవత్సరాలు తేలిగ్గా స్వతంత్రం వచ్చిందేం కాదు. అప్పుడు మహాన్.
Attention! Start Vande Mataram. Vande Mataram, Vande Mataram, Shubhalam Suphalam సస్యశ్యామలం మాతరం, వందే మాతరం, శుభ్రజ్యోతిని సుహాసిని శుభదం వరదం మాతరం, వందే మాతరం, వందే మాతరం. అటెన్షన్! మంగళహారతులు కడుపులో బంగారు కనుచు నిలచుండేదాకా వృద్ధమ్మ బుద్ధిశక్తి మల్లమ్మ పతిభక్తి.
ఇక్కడ మన స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలందరికీ నా ఆశీస్సులండి. మరి ఈరోజు 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలకు వచ్చినటువంటి అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మనకి చైర్మన్ గారు మరియు అందరూ కూడా మరి ఫ్లాగ్ హోస్టింగ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
ఇంకోసారి తెచ్చుకుని కొంచెం.
పిల్లలకి కొన్ని రన్నింగ్ అని ఆటలు పెట్టడం జరిగిందండి. అందులో ఫస్ట్ సెకండ్ ప్రైజులు అని పెట్టాము. ఉండండి, ఓకేనండి. ఫోటో తీయండి, వాళ్ళు డాడీకి బయట పంపించాలి. వాళ్ళ డాడీకి ఫోన్ చేయాలి. పర్లేదమ్మా, రండి. అది ఎవరు కట్టకూడదండి. ఇప్పుడు కంగారు పడకండి సార్, ఒక్క నిమిషం అండి. మరి మన వార్డు మెంబర్ గారు అయినటువంటి శశికళ, అవును, అదే విధంగా వాళ్ళ అభిమానంతో మరి మన